Praise Lord. ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. మరి యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనంలో యెహోవా నిన్ను నిత్యము నడిపించును అని రాయబడింది. దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, నీవు నడిపించగలవు నాయన. మరి నీ మాటను తీసుకెళ్ళిన ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి, ఆశీర్వదించండి, దీవించండి యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. దయచేసి ఈ మాటను మనం గమనించగలిగితే దేవుడు నిన్ను నడిపించగలడు. అవును, దేవుడు ఒక మానవుడిని భూమి మీద నడిపించగలడా? మరి దేవుడు కనపడలేదు కదా, మనుషులే కదా మనం ఉన్నాము. మరి దేవుడు మానవుణ్ణి నడిపించగలడా? మరి ఈ మాటను మనం గమనించినప్పుడు మరి కొన్ని సందర్భాల్లో ఈ మాటను మనం వాగ్దానంగా కూడా తీసుకుంటూ ఉంటాం. మరి వాగ్దానంగా తీసుకొని మరి నేను కొన్ని కొన్ని సాక్ష్యాలు చూసినప్పుడు ఇది మా కొడుకుకి వాగ్దానము అని అనుకొని మరి అక్కడ పెడుతున్న మందిరములో పెడుతున్న మాటని వాగ్దానంగా చీటి తీసుకుని వచ్చి యెహోవా నిన్ను నిత్యము నడిపించును అన్న మాటని తీసుకుని వచ్చి ఇది నా చిన్న కొడుక్కి వాగ్దానము లేదా పెద్ద కొడుకు వాగ్దానం అని చూపించిన తల్లిదండ్రులు నేను చూశాను. మరి ఆ కుమారుని చూసినప్పుడు, ఆ కుటుంబాన్ని చూసినప్పుడు, మరి ఆ వాగ్దానాన్ని గమనించినప్పుడు అతనేమో నిత్యము లేదా రోజు తాగుతూ ఉంటాడు. మరి అతనికి వచ్చిన వాగ్దానం ఏంటంటే యెహోవా నిన్ను నిత్యము నడిపించును అని. మరి ఇది దేవుని నడిపింపేనా? దయచేసి మనం ఆలోచించాలి. ఒకవేళ వాక్యం వింటున్న నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ సంవత్సరం వాగ్దానం నేను తీసుకున్నాను, మరి నా పరిస్థితి ఎలా ఉంది అని ఒకవేళ ఆలోచన చేస్తే దయచేసి ఆయనకు నడిపింపు ఏంటో ముందుకెళ్ళి చూద్దాం. కొన్ని నిమిషాలు మనం వినగలిగితే, వినగలిగిన చెవి మనం దేవునికి ఇవ్వగలిగితే, దేవుని మాటకు ఇవ్వగలిగితే నిశ్చయముగా దేవునికి నడిపింపు ఎవరికి ఉంటుంది, ఎలాగుంటుంది అన్న దాన్ని మనం లేఖనాల ద్వారా ఒకసారి మనము ఆలోచన చేద్దాం. దయచేసి రండి, ముందుకెళ్దాం. మొట్టమొదట ఒక వ్యక్తి మరి దేవుని చేత నడిపించబడాలి అన్నది అతని యొక్క కోరిక అయితే, దేవుని చేత నడిపించబడాలన్నది మరి అతని యొక్క ఇష్టమైతే ఒకటి మనకు తెలియాలి. ఏంటి అని అంటే మరి మత్తయి సువార్త 22వ అధ్యాయము 29వ వచనంలో అందుకు యేసు లేఖనమును గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు అంటున్నాడు. మరి లేఖనాన్ని ఎరగనందువలన, మరి దేవుని శక్తిని గుర్తించనందువలన మరి విశ్వాసులైన మనము పొరపాటు చేస్తున్నామని మరి లేఖనము చెబుతుంది. మరి దేవుని కనుదృష్టికి ముందు ఒక వ్యక్తి సరిగా నడవాలి, లేదా దేవుని చేత నడిపించబడాలి, దేవుని యొక్క వాగ్దానమునకు పాత్రుడుగా మార్చబడాలి, పాత్రురాలుగా మార్చబడాలంటే మరి లేఖనాన్ని గ్రహించిన వారుగా ఉండాలి, లేఖనాన్ని గుర్తించిన వారే ఉండాలి. అందుకనే కీర్తన 119 కీర్తన 105 వచనములో నీ వాక్యము నా పాదములకు దీపము, నీ వాక్యము నా పాదములకు దీపము అంటున్నాడు భక్తుడు. మరి ఇది మనకు బాగా తెలిసిన మాట. ఇవన్నీ కూడా యెహోవా నిత్యము నడిపించును, మరి నీ వాక్యము నా పాదములకు దీపము, ఈ మాటలన్నీ కూడా మనకు బాగా తెలిసినట్టువే. కానీ ఈ మాటని మనము చదువుతున్నాము, ఈ మాటలు మనం వాగ్దానంగా తీసుకుంటున్నాము. ఎంతమంది జీవితంలో మరి వాళ్ళ యొక్క మాటకి ప్రవర్తనకి లేఖనం ఆధారంగా ఉంది? దయచేసి ఆలోచన చేస్తారా? ఎంతమంది జీవితంలో మరి ఈ వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపము, ఎంతమంది వాక్యమును అనుసరించి నడుస్తున్నారు? వాక్యమును వినేవాళ్ళు చాలా మంది ఉండొచ్చు, లేదా వాక్యమును చదివే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. మరి గ్రంథాన్ని మరి ఆది కాండం నుంచి ప్రకటన వరకు మరి పరిశోధించి చదివే వాళ్ళు అనేకులు ఉండొచ్చు. మరి ఆ దానిని అనుసరించి వారు ఎంతమంది? దయచేసి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఆయన వాక్యము పాదములకు దీపము అని అంటే ప్రవర్తన, నోటి మాట, మరి ఆలోచన, ప్రతిదీ కూడా వాక్యమును అనుసరించి నడిచే ఒక అద్భుతమైన ప్రవర్తనని భక్తుడు ఇక్కడ రాస్తున్నాడు. ఈ మాట మనకు బాగా తెలుసుండొచ్చు, కానీ దాన్ని అనుసరించి వారు ఎంతమంది? అయితే ఎవరికి దేవునికి నడిపింపు మరి దేవుడు అనుగ్రహిస్తాడు అంటే లేఖనాన్ని ఆధారము చేసుకొని, లేఖనాన్ని మరి ఆధారపడి లేఖనము చొప్పున నడవడానికి ఎవరైతే ఇష్టపడతారో, మరి అదే 119 కీర్తన 7 వచనములో, నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు ఆయన యథార్థ హృదయముతో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటున్నాడు. మరి నీతిగల న్యాయ విధులను నేర్చుకొని మనసాక్షి మనకు కావాలి కదా. మరి ఆదివారం వెళ్ళి మరి వచ్చేస్తే అయిపోయిందా? కాదు కాదు, మండే టు సాటర్డే ఉంది. మరి ఆయన యొక్క న్యాయ విధులను నేర్చుకొని మనసాక్షి, ఎప్పుడైతే న్యాయ విధిని మన జీవితంలో నేర్చుకుంటామో, ఎప్పుడైతే న్యాయ విధికి ముందు మన జీవితాన్ని మనము పరిశోధించుకుంటామో, అప్పుడు దేవుని సన్నిధిలో మనము కృతజ్ఞతలుగా కనబడతాం. కృతజ్ఞత చెల్లించే మనస్సాక్షి మనం కలిగి ఉంటాం. మరి 119 కీర్తన 9 వచనములో, ఎవరిలో దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. మరి యథార్థ హృదయము కావాలన్నా, కృతజ్ఞత మనస్సు కావాలన్నా, మరి నడత శుద్ధి చేయబడాలన్నా, మరి లేఖనాన్ని బట్టి మన జీవితాన్ని పరిశోధించుకోవాలి. లేఖనాన్ని బట్టి మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవడానికి ఇష్టపడాలి. కానీ కొంతమంది వాక్యాన్ని ప్రకటించినప్పుడు మూతి ముడుచుకొని వెళ్ళిపోతారు. నా గురించే చెప్పారు, కావాలని చెప్పారు. అలా కాదండి, అలా కాదు. మరి దేవునికి వాక్యం చెప్తుంది, తండ్రి చేయు శిక్షను తృణీకరించొద్దని రాయబడింది.
తండ్రి ఎవరిని ప్రేమిస్తాడో వారి ఆ కుమారుని శిక్షిస్తాడని రాయబడింది. వాక్యము నీ జీవితాన్ని శిక్షించినప్పుడు లోబడుతున్నావా? వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు, నీ గురించి మాట్లాడినప్పుడు అవును దేవుడు నాతో మాట్లాడుతున్నాడన్న సంగతిని గుర్తెరుగుతున్నావా? దయచేసి ఆలోచన చేయి. ఒక వ్యక్తి లేఖనాన్ని ఆధారం చేసుకున్నప్పుడు మాత్రమే, లేఖనానికి లోబడినప్పుడు మాత్రమే, లేఖనాన్ని అర్థం చేసుకొని ప్రభువా నీ మాట చొప్పున నా మనసాక్షిని మార్చు, నీ మాట చొప్పున నా హృదయాన్ని మార్చు అని ఏ వ్యక్తి అయితే మాటకి అప్పగించుకుంటాడో, ఏ వ్యక్తి జీవితాన్ని అయితే వాక్యానికి తమ జీవితాన్ని అప్పగించుకుంటాడో అతను దేవుని చేత నిత్యము నడిపించబడగలడు. దయచేసి మనము ఆలోచన చేద్దాము. ఒక వ్యక్తి నడిపించబడడానికి లేఖనము ఆధారమై ఉండాలి మొట్టమొదట. రెండవది రండి చూద్దాం ముందుకి, నేను త్వరగా ముగిస్తాను. రెండవది తన ఆత్మ ద్వారా నడిపించబడవాడై ఉండాలి. మొట్టమొదట లేఖనాన్ని ఆధారం చేసుకున్న వాడుగా ఉండాలి. రెండవది ఆత్మ నడిపింపుకు లోబడేవాడుగా ఉండాలి. చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయం 14 వచనంలో దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురని రాయబడింది. మరి సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని రాయబడింది ప్రకటన గ్రంథములో. మరి ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు తృణీకరిస్తున్నావు. ఆత్మదేవుడు సంఘములో సంచరించినప్పుడు నాకు కాదు వాళ్ళకు అనుకుంటున్నావు. ప్రియమైన కుమారుడా, కుమార్తె, దేవుడు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. నిన్ను కూడా ఆయన నడిపించగలడు, నిన్ను కూడా శుద్ధి చేయగలడు, నిన్ను కూడా తన రక్తముతో కడగగలడు. ఆయన ఆత్మ స్వరానికి నువ్వు చెవియొగ్గు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న సంగతికి లోబడగలవా? నీ బలహీనతని ఆయనకి అప్పగించుకొనగలవా? నీ హృదయాన్ని ఆయన జీవితానికి మరి అప్పగించుకోగలవా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఏలుబడికి అప్పగించుకొనగలవా? దయచేసి ఆలోచన చేయి. మరి పరిశుద్ధాత్మ దేవుని యొద్దకు వెళ్ళి, ప్రభువా నేను బలహీనుడినైనా, ప్రార్థన నాకు రాదు, పరిశుద్ధత నాకు రాదు, నా జీవితాన్ని నడిపించవా అని నువ్వు ఒప్పుకున్నప్పుడు, నీ బలహీనతను ఒప్పుకున్నప్పుడు, మన బలహీనతను చూసి మన పక్షముగా విజ్ఞాపన చేయవాడు ఆయన కాదా? నీ జీవితాన్ని చూసి నిన్ను తట్టి లేపి నిలబెట్టేవాడు పరిశుద్ధాత్మ దేవుడు కాదా? మరి ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరానికి నువ్వు లోబడవా? దయచేసి ఆలకించు. ఎందుకనంటే యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో రాయబడింది, అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోనికి నడిపించునని రాయబడింది. ప్రియమైన కుమారుడా, కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన రాజ్యము కొరకు, ఆయన రాకడ కొరకు నిన్ను సిద్ధపరచాలని ఆయన యొక్క ఉద్దేశమై ఉన్నది. ప్రియమైన సంఘమా, మేలుకో. లేఖనము ఆధారమేనా నీ జీవితానికి? పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ఆధారమేనా నీ జీవితానికి? ఆలోచన చెయ్యి. పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతున్నప్పుడు తృణీకరిస్తున్నావా? మరి నోవాహు దినములలో కూడా అలాగే తృణీకరించారు ఆత్మదేవుని, అలాగే వాళ్ళు కృంగదీశారు. నా ఆత్మ వారితో ఎల్లప్పుడూ వాదించదు అన్నాడు దేవుడు. మరి ఈ దినాలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మరి అనేక మీడియా ద్వారా, అనేక సంఘముల ద్వారా, సేవకుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఇది నాకు కాదులే అని తృణీకరించి వెళ్ళిపోతున్నావా? అయితే ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో నీ హృదయములో పరిశుద్ధాత్మ దేవునికి అవకాశం ఇచ్చి చూడు, దేవుడు నిన్ను కూడా నడిపించగలగడు. మూడవదిగా మనం గమనించినప్పుడు మరి తన సేవకుని నోటి మాట ద్వారా దేవుడు తన కొరకు ఏర్పాటు చేసుకున్న సేవకులు యెహోవా దూతలను రాయబడింది. మరి మలాకి గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనములో దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుల నోట ఆయన మాటను ఉంచి ఉన్నాడు. ప్రజలు మరి సేవకుల నోటి నుంచి ధర్మశాస్త్రము నేర్చుకుంటారని రాయబడింది. మరి దైవ చిత్తానుసారము గల సేవకుడు, దేవుని ఆత్మచేత నింపబడిన సేవకుడు మరి నీకు ఆలోచన చెప్తున్నప్పుడు తోసేసి వెళ్ళిపోతున్నావా? బాధపడి వెళ్ళిపోతున్నావా? నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నా అనుకొని వెళ్ళిపోతున్నావా? కుమారుడా, కుమార్తె, దయచేసి ఆలోచన చేయి. మరి దేవుడు నీ కొరకు ఒక సేవకుని ఉంచాడంటే నీ జీవితాన్ని మార్చడానికి, నిన్ను మలచడానికి, దేవుని సన్నిధిలో నిన్ను నిలబెట్టడానికి ఆయన నీ కొరకు ప్రయాసపడే దేవుని యొక్క సేవకుడు కాదా? దయచేసి ఆలోచన చేయి. ఈ దినాన ఈ మాట నీ యొద్దకు వచ్చినదనంటే నీవు ఆయన కనికరమును పొంది ఉన్నావు, ఆయన కృపలో ఉన్నావు. నీవు మార్చబడాలని, నీవు ఆయన పోలికలు మలచబడాలని, నీవు ఈ భూమి మీద ఉన్నప్పటికీ కూడా దేవుని చేత నడిపించబడాలని, దేవుని చిత్తము నెరవేర్చాలని, దేవుని హృదయ వాంఛను నీ ద్వారా తీర్చబడాలన్నదే ఆయన కోరికై ఉండగా ఎంతకాలము ఆయన లేఖనాన్ని తోసేస్తావు? ఎంతకాలము ఆత్మదేవుని యొక్క స్వరాన్ని తృణీకరిస్తావు? ఎంతకాలము సేవకుని మాటకి ధిక్కరిస్తావు? దయచేసి ఆలోచన చేయి. ఈ దినాన నీవు ఆలోచన చేయి. దయచేసి ప్రియమైన వాళ్ళారా, ఒక దినాన ఒక సంభవం జరిగింది. ఏంది అని అంటే, మరి ఒక సేవకుడు మరి సంఘములో ఉన్న ఒక వ్యక్తికి ఆలోచన చెప్తున్నాడు. అయ్యా, ఇలా మారు, ఇలా ఉంటే నీకు మంచిది అని అన్నప్పుడు అతను ఏనాడు కూడా ఆ మాటని తీసుకున్నవాడు కాదు. ఏనాడు కూడా ఆ మాటని తీసుకున్నవాడు కాదు.
మరి 3 సార్లు సేవకుడు వెళ్ళి ఆ యొక్క వ్యక్తిని హెచ్చరించినప్పుడు ఈ రోజు కాదులేనా, రోజు కాదులేనా, ఈ రోజు కాదులేనా తృణీకరిస్తూ వచ్చాడు. అయితే ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందో తెలుసా? మరి మూడవసారి అక్కడికి వెళ్ళి వెళ్ళి దర్శించి వచ్చిన తర్వాత ఆ మరుసటి రోజే అతను శవంగా మారిపోయాడు. ఎందుకనంటే అతను అనుకున్నాడు, పాస్టర్ వచ్చాడుగా, పాస్టే కదా మాట్లాడుతున్నాడు అనుకున్నాడు. కానీ దేవుడు తన వాక్కును పంపాడన్న సంగతిని ఆ వ్యక్తి మర్చిపోయాడు. దేవుడు ఆ వ్యక్తిని ప్రేమించి తన దాసుని తన కుటుంబానికి పంపించాడన్న సంగతిని మర్చిపోయాడు. మర్చిపోయి రేపు వస్తానన్నా, మొక్కుబడి ఉందన్నా అని చెప్పి కొన్ని కారణాలు అడ్డుకుంటూ వచ్చాడు. మూడవసారి వెళ్ళిన తర్వాత ఉదయకాలము శవంగా మారిపోయాడు, చనిపోయాడు. ప్రియమైన కుమారుడా, కుమార్తె, నీవు కూడా సేవకుని మాటని ధిక్కరిస్తున్నావా? నీవు కూడా సేవకుని మాటని తృణీకరిస్తున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దయచేసి దేవుడు మరి ఈ వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నది వాస్తవమైతే, ఈ మాటకి నీవు మరి నీ హృదయాన్ని ఇచ్చినది వాస్తవమైతే ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ప్రభువా, నీ బిడ్డను ప్రేమించి, అవును యెహోవా నిన్ను నడిపించగల, నిత్యం నడిపించని రాయబడిన మాట ప్రకారం ప్రభువా, లేఖనాన్ని ఆధారం చేసుకునే బిడ్డలుగా, ఆత్మదేవుని యొక్క స్వరమును ఆధారం చేసుకునే బిడ్డలుగా, సేవకుని మాట, నోటి మాటని ఆధారం చేసుకొని జీవించే బిడ్డలుగా బిడ్డలు మీరు బ్రతికించండి, బలపరచండి, ఆశీర్వదించండి. మీ రాకడ కొరకు, రాజ్యము కొరకు సిద్ధపరచండి, ఆశీర్వదించగలరని యేసుక్రీస్తు నామమును సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. God bless you. ఈ మాట మీకు ప్రయోజనకరంగా దేవునితో మాట్లాడుతున్నది వాస్తవమైతే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్నేహితులు కూడా దీన్ని షేర్ చేయండి, వాళ్ళు కూడా దీవించబడతారు. God bless you.